హాయ్ అండి, నమస్తే. నేను మీ అనురాధ. ఈరోజు మేము ఆస్టిన్ నుండి డాలాస్కి వెళ్తున్నాము. అక్కడ కార్యసిద్ధి హనుమాన్ టెంపుల్ ఇంకా ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు. ఒకసారి చూద్దామని వెళ్తున్నాము. మధ్యలో టెంపుల్ అనే ఊరుంది. ఒక 1 అవర్ తర్వాత అక్కడ వినాయకుడు గుడి ఉంది. ఊరు పేరు కూడా టెంపులే, వినాయకుడు టెంపుల్ కూడా ఉంది. కరెక్ట్గా 1 అవర్ ఆస్టిన్ నుండి 1 అవర్లో ఉంది. ఇది కూడా చాలా బాగుంది. లోపల వీడియో అయితే తీయనివ్వలేదు కానీ వినాయకుడు చాలా పెద్దది ఉంది. శివుడు, పార్వతి, వెంకటేశ్వర స్వామి, సుబ్రహ్మణ్య స్వామి, ఆంజనేయ స్వామి ఇలా అందరూ కూడా ఉన్నారు. నవగ్రహాలు కూడా ఉన్నాయి లోపల. గుడి కూడా చాలా చెట్ల మధ్యలో చాలా ప్రశాంతంగా ఉంది. రావి చెట్టు, దత్తాత్రేయుడు కూడా చాలా బాగుంది. తులసి వనం కూడా ఉంది ఇక్కడ. ఇక్కడ చూడండి, ఇండియాలో లాగా నాగుపడిగలు చెట్టు కింద రావి చెట్టు ఇది. లోపల కూడా పెద్ద హాల్ లాగా ఉండి చుట్టూ ఉన్నాయి దేవుళ్ళు. ఈ టెంపుల్ కూడా చాలా బాగుంది. డాలాస్ వెళ్ళిన తర్వాత కార్యసిద్ధి హనుమాన్ టెంపుల్ కూడా వీడియో తీద్దాం అనుకుంటున్నాను. అందరూ తప్పకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే మాత్రం చాలా ప్రశాంతంగా ఉంది. Thank you for watching. Bye.